15 రోజులు అవుతున్నది నారు పోసి బిలుకురే నీళ్లు లేవు. బిందెలతోటి మోసుకుంటున్నాము. నీళ్లు ఉన్నాయి కానీ కరెంటు దిక్కు లేదు. కరెంటు గురించి మాకు ఏ దత్తుడు ఏ నాయకుడు ఎవ్వరు కూడా మాకు సాయం చేస్తలేరు. మా పరిస్థితి ఏంది? నార్లు ఎండిపోతున్నాయి. ఇప్పుడు మాకు ఈ నార్లు ఎండిపోయినాక ఇప్పుడు ఇవి పొట్ట మా పొట్ట దెబ్బ కొట్టే పవిత్రం అయిపోతున్నది. మాకు ఏ లోకం ఏ నరుడు కూడా మాకు ఏ నాయకుడు కూడా మాకు సాయం చేస్తలేరు. 25 మంది కరెంట్లు ఎండిపోతున్నాయి. మేము చెప్తే కరెంట్ వాళ్ళు కూడా మీద వాళ్ళు కూడా ఎవరు కూడా పట్టించుకుంటారు, ఎవరు కూడా చెప్తలేరు. అంత ముందుకు జల్దిన మనకు అది ఏదైనా కానీ కరెంట్ మాకు వేసేటోళ్ళు ఇప్పుడు ఎవరు కూడా మాకు పట్టింపు మాకు చేస్తలేరు. మేము రోజు ఐదుగురు మనుషులు నాలుగు నీళ్లు పోసుకుంటాం, మేము నాలుగు దక్కించుకుంటున్నాం. దయచేసి మాకు ఎమ్మెల్యే సార్ మాకు దయచేసి మాకు జల్దిన మాకు కరెంటు మాకు ట్రాన్స్ఫర్ ఇవ్వగలరు. నీళ్లు మోసుడు కైకిల్లో పెట్టి నార్లు ఎండిపోయినాక ఎట్లా మాకు నోట్లకి వచ్చే టైం అయింది. మాకు అంతా.